శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ జనవరి ఇరవై తొమ్మిది గురువారం మీకు సంబంధించిన ఒక షాకింగ్ హెచ్చరిక ఉంది. ఈరోజు ఒక స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది. ఆ కాల్ ఊపిరాడకుండా చేసేంత టెన్షన్ తెస్తుంది. ఇది కేవలం మాటలతో కాదు, ఆమె మనీ కోసం బ్లాక్మెయిల్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఆ స్త్రీ మీ ఇంటి దగ్గరలోనే ఉండే అవకాశం కూడా ఉంది. మరి ఈ వీడియోలో నీకు మీకు పూర్తిగా కూడా అన్నీ చెప్తాను. మరి ఆ కాల్ ఎలా ఉంటుంది, ఆమె మాటలతో మిమ్మల్ని ట్రాప్ చేస్తుంది ఎలా, ఏమి చేయాలి, ఏ తప్పు చేయకూడదు, మీ డబ్బు, మీ పేరు, మీ ఫ్యామిలీని ఎలా కాపాడుకోవాలి, మరి ఆ స్త్రీ వల్ల జరిగేదేంటి, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తానండి. దయచేసి ఎవరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రం మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు. గౌరవం అంటే ప్రాణం ఇస్తూ ఉంటారు. మాట నిలబెట్టుకునే వాళ్ళని కూడా చెప్పాలి. అవసరంలో ఉన్న వాళ్లకు హెల్ప్ చేసే స్వభావం వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడే ఒక సమస్య, మీ నమ్మకం, మీ యొక్క సింపతి, మీ ఇమేజ్ కొన్నిసార్లు మీకు బలహీనంగా మారుతూ ఉంటాయి. మరి బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు ఎవరి మీద ట్రై చేస్తారో తెలుసా? భయపడే వాళ్ళ మీద కాదు, బలహీనతల మీద కాదు, ఇమేజ్ ఉన్న వాళ్ళ మీద, మంచి పేరు ఉన్న వాళ్ళ మీద, ఇది బయటకు వెళ్తే పరువు ఏమవుతుంది అనుకునే వారి మీద కొందరు సమస్యలు కలిగించాలని చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క జనవరి ఇరవై తొమ్మిది గురువారం ఎందుకు సెన్సిటివ్గా ఉంటుందంటే, జనవరి ఇరవై తొమ్మిది గురువారం అంటే గురు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది మంచిదా చెడ్డదా మీ ఈ మీ నిర్ణయం మీద చాలా వరకు ఈరోజు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సింహరాశి వాళ్లకు కమ్యూనికేషన్లో తప్పు అర్థాలు ఉంటాయి. అనుకోకుండా ఒక వ్యక్తితో గొడవ రావడం జరుగుతుంది. ఫోన్ కాల్స్, మెసేజెస్ వల్ల ఒత్తిడి, డబ్బు విషయంలో మోసం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా కూడా మీ గ్రహస్థితి ప్రకారంగా కొంత జరగడం అయితే ఉంటుంది. అయితే ఈరోజు మీరు జాగ్రత్త పడవలసిన ప్రధానమైన అంశం, ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. అలాగే అత్యవసరంగా డబ్బు సంప డబ్బు పంపొద్దు. భయపడి డెసిషన్ తీసుకోవద్దు. ఇవన్నీ కూడా మీరు ముఖ్యంగా చేయవలసిన, పాటించవలసిన జాగ్రత్తలనే చెప్పాలి.
ఎందుకంటే ఆ స్త్రీ మరి ఎలా ఇబ్బంది పెడుతుంది, ఎలా మొదలవుతుందంటే, ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాను. మరి జనవరి ఇరవై తొమ్మిది గురువారం మీకు వచ్చే కాల్ ఎలా ఉంటుంది అంటే, మీ ఫోన్ రింగ్ అవుతుంది, మీరు లిఫ్ట్ చేస్తారు. మొదట ఆమె టోన్ చాలా సాధారణంగా ఉంటుంది. ఆమె హలో, ఫలానా వ్యక్తి మీరేనా అని అడుగుతుంది. నేను మీ ఇంటి దగ్గర ఉంటాను, మీ గురించి నాకు తెలుసు అంటుంది. ఇక్కడ మీకు షాక్ వస్తుంది ఏంటంటే, ఆమె మీ ఇంటి దగ్గర ఉంది అని చెప్పడం వల్ల ఆమె ఎలా తెలుసు అని ఫీల్ అవుతారు మీరు. అయితే ముఖ్యంగా ఆమె మిమ్మల్ని పూర్తిగా కూడా బ్లాక్మెయిల్ చేసే విధంగా మరి ఒక్కసారిగా డబ్బు ఇవ్వు అని అడగరు. ముందుగా మీ యొక్క మైండ్ని కంట్రోల్ చేస్తారు. ఆమె చెప్పే మాటలు ఏంటంటే, మీ గురించి ఒక విషయం బయటికి వెళ్ళబోతుంది, లేదంటే మీ ఇంట్లో వాళ్లకు తెలిస్తే, ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకు తెలిస్తే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఒకసారి సహాయం చేస్తే సరిపోతుంది. మీరు ఇవ్వకపోతే నేను పోలీస్ దగ్గరికి వెళతాను అని చెప్పడం కానీ, నేను మీ పేరుని వీడియో చాట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తా నలుగురికి అంటూ మీ గురించి ఆమె మీ గురించి తెలిసిన విషయాలని తెలియని విషయాలను కూడా నేను అందరికీ చెప్పేస్తాను అంటూ మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, ఆమె మీకు నిజంగా ఏ ప్రూఫ్ పంపదు, కేవలం మీకు భయం చూపిస్తుంది. అది మీ విశ్వాసం ఆగేంత టెన్షన్, మీ యొక్క శ్వాస ఆగేంత టెన్షన్, నరాలు తెగిపోయే టెన్షన్ అంటారు కదండి, అలాంటి టెన్షన్ మీకు కలిగిస్తుంది ఆమె. అయితే మీ ఇంటి దగ్గరే ఉండే మరి ఆ స్త్రీ స్త్రీ అంటే అది ఎవరో కొత్త వ్యక్తి కాదు, కాదు కూడా కాకపోవచ్చు. ఇవి కొన్ని సాధ్యమైన పరిస్థితుల్లో ఏంటంటే, ఆమె మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక మహిళ, మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తి, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళ వాళ్ళ ద్వారా సమాచారం తెలుసుకునేటువంటి వ్యక్తి కూడా కావచ్చు. అలాగే మీ ఫోన్ నంబర్ ఎక్కడ లీక్ అయ్యి ఉండవచ్చు అంటే, సోషల్ మీడియాలో కానీ, లేదా తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, లేదంటే మీ గురించి కొందరిని అడిగి తెలుసుకొని మీ నెంబర్ని సేకరించి ఉండవచ్చు. ఇది ఏమైనా కావచ్చు, కానీ మీ పని ఒకటే, భయపడకుండా తెలివిగా స్పందించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా ఇంపార్టెంట్ భాగంలో ఉన్నారు. అదేంటంటే, ఈ కాలు వచ్చినప్పుడు సింహరాశి వాళ్ళు కామన్గా తప్పులు చేసేది ఏంటంటే, భయపడి వెంటనే ఎవరు, మీరు ఎందుకు చేశారు అంటూ వేగంగా స్పందించటం, మీరు ఎవరు అని ఎక్కువగా వివరం అడగడం, కోపంతో తిట్టడం, అప్పుడు ఆమె ఇంకా రెచ్చిపోయేలా చేస్తుంది. వెంటనే డబ్బు పంపడం లాంటి తప్పులు కూడా మీరు చేసే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత విషయాలు చెప్పడం, నేను జరిగింది అది కాదు ఇది అంటూ మీరు అసలు విషయాన్ని చెప్పడం, అది వాళ్ళు రికార్డ్ చేసుకోవడం లాంటివి జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క వీడియో కాల్, వాట్సాప్ కాల్ ఏదైనా కానీ మీరు ఆమెకు పంపకండి. ఇది ఎవరికీ చెప్పవద్దు అని సీక్రెట్గా ఉంచ ఉంచడం అనేటువంటివి మీరు అసలు చేయకూడదు. బ్లాక్మెయిల్ పని బ్లాక్మెయిల్ పని చేసేలా చేయది సీక్రెట్ భయం. కానీ అది మీకు తెలివిగా ఉంటే ఆమె ప్లాన్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీరు సరిగ్గా చేయాల్సింది ఏంటంటే, మీరు కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే చాలా పీస్ఫుల్గా ఆలోచించండి. ఒక నిమిషం నెమ్మదిగా చెప్పండి అని అనండి. ఆమె పేరు వివరాలు అడగండి. మీ పేరు ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, కానీ మీ వివరాలు మాత్రం ఏవి కూడా ఆమెకు చెప్పవద్దు. మీరు ఏం కావాలి అని క్లియర్గా అడగండి. మీకు ఏం కావాలని స్పష్టంగా చెప్పండి. డబ్బు అడిగితే వెంటనే నో చెప్పండి. నేను ఎలాంటి పేమెంట్లు చేయను అని చెప్పండి. కాల్ రి కాల్ రికార్డ్ కాల్ రికార్డ్ ఆన్ చేయండి. అది కూడా మీ ఫోన్లో అందుబాటులో ఉంటే. అలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి వాట్సాప్ మెసేజ్ అయితే. అలాగే వెంటనే బ్లా బ్లాక్ చేయకుండా ముందుగా ఆధారాలు సేవ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ఒక నమ్మకమైన వ్యక్తికి చెప్పండి. ఒంటరిగా ఎదుర్కొన్నటువంటి ఒత్తిడి మీకు ఒంటరిగా వద్దు ఎదుర్కొంటే ఒత్తిడి మీకు పెరుగుతుంది. అవసరమైతే సైబర్ కంప్లైంట్ కూడా ఇవ్వండి బ్లాక్మెయిల్ నేరం కింద. అలాగే సోషల్ మీడియాలో మీ యొక్క ప్రైవసీ చెక్ చేసుకోండి. మీ అంటే మీ డీపీ, ఫోన్ నంబర్, అలాగే పబ్లిక్ ఇన్ఫో తగ్గించండి. ముఖ్యంగా ఆమె డబ్బు ఇవ్వకపోతే నీ పేరు చెప్పేస్తా అని అంటుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి, నేను డబ్బు ఇవ్వను, మరి ఈ కాల్ రికార్డ్ అవుతుందని కూడా చెప్పండి. మరి నేను ఆమె ఉండి నేను మీ ఇంటి దగ్గరే ఉంటాను తెలుసా అంటే, ఓకే మీరు ఎవరో స్పష్టంగా చెప్పండి, మీ బెదిరింపులకు ఇక్కడ పనిచేయవు అంటూ ఆమెకి మొహమాటం లేకుండా చెప్పేసేయండి. ఆమె ఇప్పుడే డబ్బు పంపాలని అడిగినా నేను ఇలాంటి ట్రాన్స్ఫర్లు చేయను అని వెంటనే చెప్పేసేయండి. సింహరాశి వారికి మరి రక్షణ కోసం పద్ధతులు కూడా చెప్తాను, మీరు నమ్మి పాటించండి. మరి గురువారం ఉదయం ఓం గురవే నమః అనే మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించండి. మరి ఇంట్లో దీపం వెలిగించండి, మరి శాంతి పెరుగుతుంది. మరి కోపం తగ్గించుకోండి. కోపంలో మాట్లాడితే కళ్ళు మీకు మీకు పూర్తిగా కూడా వాళ్ళు మీకు మీ యొక్క బలహీనతను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. తెలియని నెంబర్లో ఎక్కువగా స్పందించవద్దు, అవసరమైతేనే మాట్లాడండి. ముఖ్యంగా ఒక కీలక విషయం, ఈరోజు చాలా చేసే విషయాల్లో మీ పేరు బయట పెడతా, మీ ఫోటో మార్పు చేసి పెడతా, మీ కుటుంబానికి పంపుతా అని ఉంటే కనుక, కానీ గుర్తుంచుకోండి, మీరు భయపడితే వాళ్ళు గెలుస్తారు, మీరు ఆధారాలు సేకరిస్తే మీరు గెలుస్తారు. సింహరాశి వాళ్ళు రాజుల్లాంటి వాళ్ళు. మీ గౌరవం మీ చేతుల్లో ఉంటుంది. అనవసరంగా మీరు భయపడి ఇతరులకి లొంగి మీరు వారి దగ్గర ఇబ్బంది పడవలసిన అవసరం అనేది ఏమాత్రం కూడా లేదు. మరి ఈ విధంగా ఆ స్త్రీ అనేక రకాలుగా ఇబ్బంది ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు ఎక్కడా కూడా లొంగకుండా చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళండి. మరి మీ జీవితం అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలని, ఎవరి ద్వారా మీరు డబ్బు పోగొట్టుకోకూడదని నేను నిండు మనసుతో కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.